వృశ్చిక రాశి వారికి అక్టోబర్ నెల ఫలితాన్ని గనక గమనించినట్లయితే ఆర్థికపరమైనటువంటి అనుకూలతలు చాలా చక్కగా ఉంది వృశ్చిక రాశి వారికి. ధనమూలం ఇదం జగత్ అన్నారు కదండి. ఆర్థిక ఇబ్బందులు లేకపోతే దేన్నైనా సాధిస్తాడు మానవుడు. పొద్దున్న లేచిన దగ్గర నుంచి కూరగాయలకి డబ్బులు లేవు, పాలవాడు వస్తాడు డబ్బులు ఇవ్వాలండి అని ఇంట్లో అరుస్తూ ఉన్నారనుకో, వీడికి జీవితం అంటే విరక్తి కలుగుతుంది. పొద్దునే నిద్ర లేవగానే ఈ క్షోభ ఏంటి అనుకుంటాడు. అలాంటి ప్రాబ్లం లేకుండా చక్కగా ఆర్థికపరమైనటువంటి అనుకూలతలు బాగా ఉంటాయి. అధికార యొక్క సహాయం చేత కార్య అనుకూలత కూడాను సాధించడానికి ఆస్కారం ఉంది. మైత్రీ లాభం ఎక్కువగా జరుగుతుంది. మైత్రీ లాభం అంటే స్నేహితుల యొక్క లాభం. స్నేహితులు నాకు తెలుసులే, ఆయన తెలుసు, ఆ డైరెక్టరు, నేను తీసుకెళ్తాను రా అని చెప్పేసి ఎంఎస్ రెడ్డి దగ్గరికి తీసుకెళ్తాడనమాట. ఆ ఎంఎస్ రెడ్డి గారు కొత్తగా సినిమా తీస్తున్నారు, నేను చూడగానే తీసేసుకుంటారే నో డౌట్ అని చెప్పేసి తీసుకెళ్ళి పరిచయం చేయగానే ఆయన ఓకే, మీరా, చాలా సంతోషం అండి, చాలా కాలం నేను చూస్తున్నాను మిమ్మల్ని, రేపు మిమ్మల్ని తీసుకుంటాను పిక్చర్లో, మా పిక్చర్లో మేము తీస్తున్నాం కొత్తగా అని చెప్పేసి మాట ఇచ్చేస్తారు. వీడికి ఇంకా మైత్రీ లాభం వచ్చినట్టేగా. మైత్రీ లాభం అంటారు ఇక్కడ. కేవలం సినిమానే కాదు, ఏ విషయాలు అయినా సరే. అలాగా గురు, నాకు తెలుసులే, పద పోదాం, ఆయన దగ్గర తీసుకెళ్తాను అంటాడనమాట. మిత్రుల సహాయం ఎక్కువగా జరుగుతుంది. ప్రయాణ తత్వరీత్యా కూడా అనుకూలతలు ఎక్కువగా ఉన్నాయి. బంధుమిత్రుల యందు ఆధిక్యత కూడా పెరుగుతుంది. ఈయన ఈయన మేలు పొందుతూ మా తమ్ముడు కొడుకున్నాడండి కాస్త చూడరాదు అంటాడనమాట. పంపించండి, ఏముంది దాంట్లో, పెద్ద ఇబ్బంది ఏం లేదండి అంటాడు. అంటే ఏంటనమాట, ఇతను తన గురించే కాకుండా తన బంధుమిత్రుల యొక్క వ్యవహార రీత్యా కూడాను సహాయం చేద్దామనే గుణం ఎక్కువగా ఉంటుంది ఈ రాశి వారికి. పితృవర్గీయులకు ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడాను సమయానుకూలంగా స్పందించి వృత్తిలో స్థిరత్వం, సమన్వయం సాధించడానికి ఆస్కారాలు ఈ రాశి వారికి ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ రాశివారు 9 రోజుల పాటు కూడాను అమ్మలగన్న అమ్మైనటువంటి ఆ జగన్మాతకు కుంకుమార్చన అనేటువంటిది జరిపించుకోవాలి. అలాగే విజయదశమి నాడు శమీవృక్ష పూజ చేసి తమ గోత్రనామాలతో ఆ చెట్టు దగ్గర దీపారాధన అనేటువంటిది ఆచరించడం విజయసిద్ధికి నాంది వాక్యం పలుకుతుంది ఈ రాశి వారికి. వీళ్ళు ఏ పనికి బయలుదేరినప్పటికీ కూడాను శని, ఆది, సోమవారాలు బాగా కలిసి వస్తాయి. వీరు ధరించవలసినటువంటి దుస్తులు మాత్రం వైలెట్ కలర్, క్రీమ్ కలర్స్ ఎక్కువగా వాడుకోవటం చాలా మంచిది. వీరు కలిసి వచ్చేటువంటి తేదీలు ఎక్కువగా 5, 14, 23 తారీఖులు. తదుపరి రాశి ధనురాశి.